మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును ప్రజలందరికీ కూడా ఈ దినపున శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడలారా, ఎంతైనా కూడా మనము దేవునికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత నిమిత్తమై అంత్య దినములలో అపవాది అనేక సందర్భాల్లో అనేక పరిస్థితుల గుండా మన హృదయాల్ని కలవరపరచడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ మీరు ఎందు నిమిత్తమై కూడా జడేయకుండా ప్రభు మీద ఆధారపడి బ్రతకవలసిందిగా ప్రభు దాసుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. మరి మరొక ముఖ్య గమనిక నేను మీకు తెలియచేస్తున్నది ఏంటి అంటే, ఏదైనా నెంబర్ నుండి, అంటే ఇంతకు పూర్వము మాతో మాట్లాడడానికి మేము ఒక నెంబర్ని క్రీస్తు పరిచర్య యూట్యూబ్ మాధ్యమం నుండి మీకు అందించాం. కొన్ని అనివార్య కార్యాల వల్ల ఆ నెంబర్ని సంపూర్తిగా తొలగించడం జరిగింది. మరి నేను గత 3 రోజులుగా తిరుగుతున్నటువంటి సేవా పరిచర్య విషయాల్లో కొన్ని ప్రాంతాల్లో బిడ్డలు నాకు తెలియచేసినటువంటి మాట ఏంటి అంటే, మీ నెంబర్కి మేము ఫోన్ చేయడానికి అనేక సందర్భాల్లో ప్రయత్నం చేశాం, కానీ అన్న వేరొకరు రిసీవ్ చేసుకుంటున్నారు, అది ఏంటో తెలియనటువంటి సందర్భంలో మేము మీతో మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఆగిపోయామని తెలియజేసినప్పుడు నేను ఆలోచించాను, ఎవరికి కూడా ఇంకా అంటే నంబర్స్ ఇచ్చి వాటిని కంటిన్యూ చేయలేని స్టేట్లో మనం ఉండకూడదని నేను అర్థం చేసుకున్నాను. అదే రకంగా కొంతమంది విశ్వాసులు తెలియజేసినటువంటి మాట ఏంటి అంటే, ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం లోగో ఏదైతే ఉందో దాన్ని పెట్టుకుని మేము మీకోసం ప్రార్థన చేస్తాము, మా పరిచర్య నిమిత్తమై మీరు కానుకలను సమర్పించండి అనేటువంటి వాట్సాప్ మెసేజ్లు అందరికీ చేస్తూ ఇబ్బంది పడుతున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా మా దృష్టిలోకి వచ్చింది. కొంతమంది డబ్బులు ఇచ్చి కూడా ఇబ్బంది పడ్డారు అన్నటువంటి విషయం నాకు కొద్ది రోజుల క్రితం తెలిసింది. కాబట్టి నేను ఆ నెంబర్ని సంపూర్తిగా తొలగించడం జరిగింది. ఇంకా రాబో రోజుల్లో ఒక నెంబర్ని మేము ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా మీకు అందిస్తాం. ఆ నెంబరు కేవలము ప్రార్థనా అవసరతలకు మాత్రమే ఉపయోగింపబడుతుంది. దయచేసి మీకు గనక ఈ రకమైనటువంటి మెసేజ్లు, అంటే మేము క్రీస్తు పరిచర్య నుంచి మాట్లాడుతున్నాం, లేకపోతే నా పేరు జాషువా బ్రదర్, నేను మీకోసం ప్రార్థన చేశాను, మీరు నాకు కానుక పంపించండి అని అంటే ముందు వెనకాల ఆలోచించకుండా దయచేసి పంపించొద్దు. అటువంటి విషయాలు ఏదైనా కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మేము ఇవ్వబో నెంబర్కి మీరు మాకు తెలియజేయవలసిందిగా ప్రభు దాసుడిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఇచ్చి ఇబ్బంది పడినటువంటి బిడ్డల కోసం నేను ప్రార్థన చేస్తుంటున్నాను. మరి నేనైతే ఇప్పటివరకు ఎవరిని డబ్బులు అడగలేదండి. అది యూట్యూబ్ మాధ్యమం నుండి కానివ్వండి, ఎక్కడి నుండి అయినా కానివ్వండి, నేను ఎవరిని డబ్బులు అడగలేదు. మరి వాళ్ళు నాకు చూపించినటువంటి మెసేజ్లు అన్నింటిలో కూడా ఆ నెంబర్ ఎవరిదో కూడా నాకు తెలియదు. నా దగ్గర అయితే అటువంటి నెంబర్ లేనే లేదు. కాబట్టి ఈ విషయాల్ని మీరు దృష్టిలో ఉంచుకోండి. క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి మీకు ఎవరు మెసేజ్ చేస్తున్నాం మేము జాషువా బ్రదర్ అని చెప్పినా దయచేసి మీరు నమ్మవలసినటువంటి అవసరం ఎంత మాత్రమైతే లేదు. 2-3 రోజుల్లో మేము ఒక కొత్త నెంబర్ని అరేంజ్ చేసి మీకు అందుబాటులోకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఈ విషయాన్ని మీరు గమనించవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. పాత నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవేవి కూడా ఇప్పుడు ఉపయోగంలో లేవు. కాబట్టి మీరు ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. దేవుని సహాయాన్ని పొందుకొని మనం ముందుకు వెళ్ళాలి. రాబో రోజుల్లో దుష్టుడు సేవా పరిచర్యని ఏ రకంగానైనా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. మరి పరిశుద్ధ లేఖన భాగాల్లో ఉండి ఈ దినాన అపోస్తుడైనటువంటి పౌలు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 23వ వచనం నుండి నేను చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగా సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడునుగాక. ప్రియమైన బిడ్డలారా, అపోస్తుడైనటువంటి పౌలు గారు థెస్సలొనీకయుల సంఘానికి ఈ మాట రాస్తున్నాడు. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. అంటే సంపూర్ణముగానంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధపరచడంలోనూ ఆశీర్వదించడంలోనూ చాలా గొప్ప మెలకువలు కలిగినటువంటి దేవుడిగా భూమి మీద సంచరించాడు. కుంటి వారిని, గుడ్డి వారిని ఆయన చాలా సంపూర్ణంగా స్వస్థపరిచాడు. ఒక కాలుని స్వస్థపరిచి ఇంకొక కాలుని అదే కుంటి స్థితిలో విడిచిపెట్టలేదు. లేదా ఒక కన్నుని స్వస్థపరిచి ఇంకొక కన్నును కూడా అదే గుడ్డితనంలో కనబడనటువంటి స్థితిలో విడిచిపెట్టలేదు. ఆయన ఆశీర్వదిస్తే, ఆయన పరిశుద్ధపరిస్తే, ఆయన గనక దీవిస్తే సంపూర్ణంగా దీవించాడు. కాబట్టి మన జీవితంలో సంపూర్ణత రావాలి అని అంటే, మన జీవితంలో ఒక యోగ్యకరమైనటువంటి స్థితి మనకు రావాలి అని అంటే ఖచ్చితంగా దేవుడు ఆ విషయాలన్నిటి నిమిత్తమై, అంటే మనల్ని ఆశీర్వదించాలన్నా మనల్ని దీవించాలన్నా మనుషుల వల్ల కాదు, కానీ అంటే మనుషులు మనల్ని శపితకరమైనటువంటి మాటల చేతనే ఎంతగానో గాయపరిచేటువంటి మనుషులు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, సొంత వారి సహితము కూడా యోసేపుని వెలివేశారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి కృప, అంటే యెహోవా దేవుని కృప, తండ్రి కృప, దేవుని కృప తన మీద ఉంది కాబట్టి అతడు గొప్ప స్థితిలో నిలబడగలిగాడు. దేవుడు ఆశీర్వదిస్తే సంపూర్ణంగా ఆశీర్వదిస్తాడు అనడానికి కలిగినటువంటి కారణం యోసేపు జీవితం. దావీదు గారి జీవితాన్ని కూడా మనం సంపూర్ణంగా జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఆయన్ని చాలా సంపూర్ణతలోకి తీసుకుని వెళ్ళాడు.
అన్నదమ్ములు, తండ్రి తన శక్తిని, తనకున్నటువంటి దేవుడు తనకిచ్చినటువంటి బలాన్ని తక్కువ చేస్తూ మాట్లాడుతుంటున్నప్పుడు, అంటే తల్లిదండ్రులు కూడా దావీదుని చాలా తక్కువ స్థితిలో వాడుగా గమనిస్తున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. గొర్రెలు మేపుకోవడానికి తప్పనిస్తే దావీదు దేనికి పనికిరాడు, చాలా చిన్నవాడు అతను. ఓ రకమైనటువంటి స్థితిలో, అది ఏ రకమైనటువంటి స్థితి అని అంటే అతను ఏ పరిస్థితికి చాలినవాడు కాదు. ఇశ్రాయేలీయుల మీద అతను రాజుగా ఉండడానికి అతనికి అర్హత లేదన్నటువంటి వారి ఎదుట దేవుడు దావీదు గారిని రాజుగా ఎలా నిలబెట్టాడో పరిశుద్ధ గ్రంథంలో మనము చూసాం. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, నేనేం చెప్పదలుచుకున్నానంటే, సంపూర్ణతలోనికి మనం నడవాలి అని అంటే అది కేవలం క్రీస్తు ద్వారానే అవుతుంది. మనం పరిశుద్ధపరచబడాలి అని అంటే, ఆశీర్వదింపబడాలి అని అంటే క్రీస్తు ఐక్యతలో మాత్రమే ఇది అవుతుంది. క్రీస్తు ఐక్యత అంటే ఏంటి అని అంటే క్రీస్తుతో మనం ఐక్యం అవ్వడం, వాక్యముతో మమేకం అవ్వడం, ప్రార్థనలో మమేకం అవ్వడం. దుష్టుని కబంధ హస్తాలను ఎదిరించాలి అని అంటే కేవలము ప్రార్థనతో ఎలాగైతే సాధ్యపడుతుందో, నీ జీవితంలో సంపూర్ణత రావాలంటే కూడా కేవలం క్రీస్తు ద్వారానే అవుతుందన్నటువంటి విషయాన్ని దేవుడి వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తుంటున్నాడు. మన ఆత్మ కూడా ఏ కపటము లేకుండా ప్రభు సన్నిధిలో నిందారహితముగా బ్రతకాలి అని అంటే, అది నిలబడాలి అంటే దేవుని కృప ఎంతగానో అవసరమై ఉన్నది అన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఇలాగ లిఖింపబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏదైనాను సరే, నీ స్థితి ఏదైనాను సరే, నువ్వు నలిగిపోయినటువంటి స్థితి అయినను సరే, దేవుడు నీ పక్షా నుండి నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఇదిగో నిన్ను నిందించిన వారి ఎదుటే నీ తల ఎత్తేటువంటి దేవుడు నీ దేవుడు. నిన్ను గాయపరిచిన వారి ఎదుటే నిన్ను ఉన్నత స్థితిలో నిలబెట్టేటువంటి దేవుడు నీ దేవుడు. కాబట్టి ఏ స్థితిలో నలిగిపోయి ఈ వాక్యాన్ని వింటున్నావో, నువ్వు సంపూర్ణమైనటువంటి స్థితిలో, నలిగిన స్థితిలో నుండి సంపూర్ణమైనటువంటి స్థితిలోకి రావడానికి ప్రభువు నీకు సహాయపడాలని నేను నీకోసం ప్రార్థన చేయబోతున్నాను. కాబట్టి ఈ వాక్యాన్ని విని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించి ప్రభు మీద ఆధారపడడానికి ప్రయత్నం చేయి. దేవుడు నీకు గొప్ప జీవితాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడిన అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలకు కావాల్సిన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఏ స్థితిలో ఉండి ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో ఆ బిడ్డలందరిని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయ్యా, ఎవరైతే ప్రభానైనా ఈ సేవా పరిచర్యకు అడ్డుగా లేస్తుంటున్నారో దీన్ని ఆపివేయాలని చెప్పి, లేదా ప్రభానైనా దీని ద్వారా లబ్ధి పొందాలని చెప్పి ప్రభానైనా, లేదా నీ సేవని ఆటంకపరిచి సంతోషపడాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి దురాత్మ, చీకటి, అంధకార మనుషుల సమూహాలని యేసు నామములో బంధిస్తున్నాం ప్రభా. అయ్యా, నిర్నిమిత్తముగా ద్వేషింపబడిన వారు ఆశీర్వదింపబడతారని నీ వాక్యంలో సెలవిచ్చినట్లుగా మేము ద్వేషింపబడినను సరే ప్రభానైనా నీ నామం ప్రభానైనా మహిమ పొందడానికి కలిగినటువంటి సాక్ష్యకరమైనటువంటి జీవితము ఈ పరిచర్యకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ పరిచర్యని ప్రభానైనా ఇదిగో వారి ప్రార్థనలో ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని, దీవెనలన్నీ కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఉన్నత స్థితిలో, ఉన్నత స్థాయిలో ప్రభానైనా ఉంటున్నారో, గొప్ప స్థితిలో, గొప్ప స్థాయిలో ఉండాలని ఆశపడుతుంటున్నారో అటువంటి బిడ్డల్ని దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా ఉన్నత స్థాయిలో ఉన్నవారు ప్రభానైనా వారు ఉన్నటువంటి స్థితిలో నుండి పడిపోకుండా ప్రభానైనా నీ వైపు చూస్తూ నడవగలిగినటువంటి కృపను అనుగ్రహించండి. ఉన్నత స్థాయిలోకి రావాలన్న వారు ప్రభానైనా నీ సన్నిధిలో మోకరించి కనిపెట్టి ప్రభాన జీవితంలో ఉన్నత స్థితికి రాగలిగినటువంటి గొప్ప మనస్థైర్యాన్ని, ధైర్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాలు లేనటువంటి బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించండి. వివాహాలు జరగనటువంటి బిడ్డలకి సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. ఎంతమంది అయితే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, బిడ్డలను ఆశీర్వదింపబడి దీవింపబడేటువంటి స్థితిలోకి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి ఉన్నత స్థితికి తీసుకురమ్మని స్తుతి, ఘనత, మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.